రాజమహేంద్రవరం స్థానిక ఆనం కళా కేంద్రంలో ఈరోజు రాజమహేంద్రి మహిళా జూనియర్, డిగ్రీ మరియు పీజీ కళాశాల ముప్పై రెండవ ఫౌండేషన్ డే మరియు ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ రిజిస్ట్రార్ కె వెంకటాచార్యుల స్వామి, గౌరవ అతిథిగా విచ్చేసిన రాజమహేంద్రవరం సౌత్ జోన్ డిఎస్పి శ్రీమతి ఎస్ భవ్యకిషోర్, కళాశాల చైర్మన్ డాక్టర్ కర్రి రామారెడ్డి, కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, జక్కంపూడి విజయలక్ష్మి, కళాశాల అకాడమిక్ డైరెక్టర్ తేతలి సత్యసౌందర్య, ప్రిన్సిపల్ ఎంకేఎస్ ప్రసాద్లతో కలిసి సరస్వతీమాత చిత్రపటానికి పూలమాలలు వేసి, జ్యోతి ప్రజ్వాలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా కళాశాల చైర్మన్ డాక్టర్ కర్రి రామారెడ్డి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ప్రొఫెసర్ కె స్వామి మాట్లాడుతూ, రాజమహేంద్రి కళాశాల నడుపుతున్న యాజమాన్యం వారు లాభాపేక్ష లేకుండా, వ్యాపార దృక్పథంతో కాకుండా విద్యార్థుల ప్రయోజనార్థం మాత్రమే నడుపుతున్నందుకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థినీలు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Awards merit scholarships for economically backward students, the student with possible scientific approach. Thank you.
Thank you, Prasad Garu, for uh, your excellent report. Uh, I hope you will keep it up. Uh,
కళాశాల ప్రారంభించి ముప్పై రెండు సంవత్సరాలు అయిందంటే ఆశ్చర్యంగా ఉంది. కాలం అలా గడిచిపోతుంది. ఒకప్పుడు ఒక రాజలక్ష్మి కళాశాల మాత్రమే ఉండేది రాజమండ్రిలో. ఆ టైంలో సీటు కావాలంటే చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ఏసీవీ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండేవాడు. ఎమ్మెల్యే గారి లెటర్ హెడ్ మీద రికమెండేషన్ లెటర్ ఇస్తేనే అక్కడ సీట్ వచ్చింది. నేనే ఆయన లెటర్ హెడ్ మీద రోజుకు పది లెటర్లు ఇచ్చేవాడు. అటువంటి పరిస్థితిలో ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గోపాలకృష్ణారెడ్డి గారు, ఆయన బాగా సన్నిహితంగా ఉండేవారు. నేను వైజాగ్ యూనివర్సిటీ క్యాంపస్లో ఇంజనీరింగ్ కాలేజీ ప్రెసిడెంట్గా చేసేవాడిని. ఆయనతో చాలా క్లోజ్గా ఉండేవాడిని. ఆయన కాబర్లు వచ్చి చూస్తానికి వెళ్దామంటే ఏసీవీ రెడ్డి గారు నేను కూడా వస్తాను రా అని ఇద్దరం కలిసి వెళ్తే, ఆయన ఇక్కడ రాజలక్ష్మి కాలేజీ ఒకటి సరిపోదు, ఇంకొక కాలేజీ పెట్టండి రాజమండ్రిలో మీరండి ఆయన గోపాలకృష్ణారెడ్డి గారు చెప్తే, ఇక్కడ రాజమహేంద్రి మహిళా కాలేజీ అని స్టార్ట్ చేసాం. స్టార్టింగ్లో కేవలం డెబ్బై మూడు మంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు. అప్పుడు సెప్టెంబర్ సెకండ్ స్టార్ట్ చేసాం.
అప్పటి నుంచి కూడా మరి దినదిన ప్రవర్ధమానంగా స్టార్ట్ చేసినప్పుడు మన రామారెడ్డి గారిని, అలాగే అప్పారెడ్డి గారిని, సీతారామరెడ్డి గారిని మేము నలుగురు కలిసి స్టార్ట్ చేయడం జరిగింది. వారిద్దరు కూడా మరి పరమవర్ధించారు. రామారెడ్డి గారు చైర్మన్గా, నేను సెక్రటరీగా ఈ కాలేజీ రన్ చేయడం జరుగుతుంది. మరి స్టార్ట్ చేసిన డిగ్రీ కాలేజీని అలాగే కాకుండా జూనియర్ కాలేజీ, పీజీ కాలేజీ, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్ ఇవన్నీ కూడా అనుబంధంగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈవేళ రాజమండ్రిలోనే కాదు, మరి మన జిల్లాలో ఎక్కడైనా కూడా రాజమహేంద్రి విద్యా సంస్థలు అంటే ఒక పేరు వచ్చే విధంగా ఈ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా రన్ చేయడం జరిగింది. అలాగే రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ అంటే ఇవాళ స్టేట్లోనే one of the best school అనే పేరు వచ్చింది. ఎందుకంటే స్టేట్లో ఎక్కడ కూడా చదివించి బట్టి పెట్టి చూడకుండా రాయించడమే తప్ప ఎవరు కూడా స్పోర్ట్స్కి, గేమ్స్కి, ఎడ్యుకేషన్కి ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చిన స్కూల్ ఏదీ లేదు. రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్లో హార్స్ రైడింగ్ ఉంది, రైఫిల్ షూటింగ్ ఉంది, ఆర్చరీ ఉంది, స్కేటింగ్ ఉంది, బాక్సింగ్ ఉంది, కరాటే ఉంది. ఇలా స- మనకు మామూలుగా డ్రిల్ పీరియడ్ అలా ఉంటాయి వీక్ మన టైం టేబుల్స్లో. కానీ ఇవన్నీ కూడా మన టైం టేబుల్లో పీరియడ్స్ ఉంటాయి కంపల్సరీ. ప్రతి స్టూడెంట్ కూడా అక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మాకు అక్కడ జాయిన్ అయిన ప్రతి వాళ్ళు ఫస్టే చెప్తాం, మీ అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ మీరు ఐఏఎస్, ఐపీఎస్ చదివించాలనుకుంటే మాత్రమే జాయిన్ చేయండి. అంతేగాని ఏదో చదువుకుంటాడు, పాస్ అవుతాడు, పెళ్లి చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు అని వాళ్ళు మాకు వద్దని ఖచ్చితంగా అది చెప్పడం జరుగుతుంది. ఈ రకం ఈ విధంగా అక్కడ స్కూల్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ కాలేజీ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ మేము కాలేజీ స్టార్ట్ చేసినప్పుడే అనుకున్నాం, అమ్మాయిలు చాలామంది చదువులేక ఇబ్బంది పడుతున్నారు, ఇందులో ఏ విధమైన ప్రాఫిట్ కూడా తీసుకోకుండా నో లాస్ నో ప్రాఫిట్లోనే రన్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఇప్పటికీ కూడా అదే విధంగా నో లాస్ నో ప్రాఫిట్లో రన్ చేస్తున్నాం. డిగ్రీలో ఏదైతే గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుందో అదే ఫీజు, ఎక్స్ట్రా ఏం కట్టక్కర్లేదు. కాకపోతే ఏంటంటే మీరు ఫీజు కడతారు, రియంబర్స్మెంట్ వచ్చాక మీరు తీసుకుంటారు. కానీ మిగతా కాలేజీలు అలా కాదు. చాలా కాలేజీలు గవర్నమెంట్ నుంచి వచ్చేది వేరు, మళ్ళీ వాళ్ళ ఎక్స్ట్రా కాలేజీలో కొంత కట్టించుకుని పిల్లల దగ్గర డబ్బులు తీసుకునే పరిస్థితి ఉంది. కానీ మా కాలేజీలో మాత్రం గవర్నమెంట్ నుంచి వచ్చే ఫీజు రియంబర్స్మెంటే మా ఫీజు, అంతే తప్ప ఎక్స్ట్రా ఫీజులు ఏమి ఎవరి దగ్గర వసూలు చేసే పరిస్థితి లేదు. అంతేకాకుండా ఈవేళ చాలామంది స్టూడెంట్స్ మా దగ్గర చదువుకునే పిల్లల్లో చాలామంది వాళ్ళ మదర్స్ కానీ పేరెంట్స్ కానీ ఎక్కడైనా హౌస్లో ఆయాలుగా పనిచేయటం, ఆటో డ్రైవర్లుగా చేయటం, చాలా లో కేటగిరీ పీపుల్ అందరూ ఇక్కడ ఉంటారు. మిడిల్ బిలో మిడిల్ క్లాస్ పీపులే ఉంటారు. వాళ్ళకి చాలామందికి కూడా మరి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
So today we are celebrating thirty second foundation cum freshers day. So మన సార్ చెప్పినట్టు మన కాలేజ్ పెట్టి థర్టీ టూ ఇయర్స్ అయింది and we are entering into thirty third year. So ఈ థర్టీ టూ ఇయర్స్ అంటే ఆల్రెడీ మేడం కూడా చెప్పారు. Even I was born in nineteen ninety three. నేను కూడా పుట్టింది నైన్టీన్ నైంటీ త్రీలోనే. సో నేను పుట్టినప్పుడు ఈ కాలేజ్ పెట్టారు. సో నా ఏజ్ ఎంత అయితే ఈ కాలేజ్ ఏజ్ కూడా అంతే. అండ్ ఈవెన్ నేను పాస్ట్ ఎయిట్ ఇయర్స్గా ప్రిన్సిపల్గా చేశాను. అప్పుడు ఆల్మోస్ట్ స్టూడెంట్స్కి నాకు ఏజ్ డిఫరెన్స్ వచ్చేసి hardly ten to twelve years ఉండేది. సో స్టూడెంట్స్ అందరితో కూడా బాగా మింగిల్ అయ్యి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో నాతో బాగా వాళ్ళు షేర్ చేసుకుని, వాళ్ళతో సమానంగా సమాన పేస్లో ఉండేదాన్ని. సో ఇప్పుడు కూడా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమున్నా, మీరు ఎప్పుడైనా సరే మొహమాట పడకుండా ధైర్యంగా నా దగ్గరికి వచ్చి మీరు మీ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే, సో ఫౌండేషన్ డే కాబట్టి సపోజ్ మనం ఒక బిల్డింగ్ కట్టాలనుకుంటున్నాం అనుకోండి అమ్మా, ఫస్ట్ ఏం చేస్తాం? We we need to have a plan. So మనకు ఒక ప్లానింగ్ ఉండాలి, మనకు ఒక విజన్ ఉండాలి. ఫస్ట్ బిల్డింగ్ కట్టాలనే థాట్ మన మైండ్లో వచ్చాకనే ఆ ఆబ్జెక్ట్ అనేది ఫామ్ అవుతుంది. సో అలాగే ఈ కాలేజ్ పెట్టాలన్న థాట్, విజన్ సార్కి రావడం, ఈ కాలేజ్ని ఇలా ఎస్టాబ్లిష్ చేయడం, రోజు రోజుకి ఇంత ముందు ముందుకి ఇంత మంచిగా అభివృద్ధి చెందడం చాలా ఆనందదాయకం. అలాగే మీ లైఫ్లో కూడా ఫస్ట్ విజన్, మిషన్ ఈ రెండు అనేవి చాలా ముఖ్యం. అందరూ కూడా విజన్, మిషన్ ఏవై ఏవైతే మీరు అవ్వాలనుకుంటున్నారో దానికి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరు ఏవైతే అవ్వాలనుకుంటున్నారో అది విజన్. ఆ విజన్ని సాధించడానికి మీరు ఏ మిషన్ ద్వారా మీరు దాన్ని అచీవ్ చేయాలనుకుంటున్నారు అనేవి లైఫ్లో చాలా క్లారిటీగా ఉంటే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. సో నేను ఎక్కువ టైం తీసుకోవాలని అనుకోవట్లేదు. సార్ విషన్, మిషన్ ఏదైతే ఉందో అది నేను తప్పనిసరిగా ఫాలో అవుతూ ఇంకా ఈ కాలేజ్ని ముందు ముందుకు తీసుకెళ్తానని నేను ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.